హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Shobha small world. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీతో పాటు మరొక మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. టైం వచ్చి 6:15 అలా అయి ఉంటుంది. సో బ్రేక్ఫాస్ట్ వచ్చి పూరి అండి ఈరోజు. ఇంకా దానికోసం గోధుమ పిండి అది కలుపుతున్నాను. ఇంకో పక్క స్టవ్ మీద అయితే పొటాటోస్ కూడా వేస్తున్నాను, ఉడుకుతున్నాయి, కర్రీ చేయాలి. సో ఇంకా పిల్లలైతే ప్రస్తుతానికి నిద్రపోతున్నారు, హీటర్ పెట్టేశాను. ఇంకా టైం అయినాక వాళ్ళని 6:30 దాటిందంటే ఇంకా వాళ్ళని లేపేసేయాలి. మామూలుగా అయితే వాళ్ళకి స్కూల్ వచ్చేసి మామూలుగా 8:30కి ఉంటుంది కదా, ఇంకా హాఫ్ డేస్ అయ్యేసరికి ఇప్పుడు వాళ్ళకి ఇంకా 8 కల్లా స్కూల్కి వెళ్ళిపోవాలన్నమాట. సో దానికోసం ఇంకా వీళ్ళ ముగ్గురిని అయితే రెడీ చేసేయాలి. ఇంకా పూరి కర్రీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకరినైతే లేపేసేసి ఇంకా వాళ్ళైతే ఫ్రెష్ అయిపోయారండి. ఫస్ట్ మా హంసికాని లేపేస్తాను, తను పంచుకోవాలన్నమాట. ఒక్క నిమిషం లేట్ అయినా కూడా అస్సలు ఊరుకోదు ఇంకా అని చెప్పి ఫస్ట్ తన్నే రెడీ చేస్తాను ఎప్పుడైనా. సో ఇంకా హంసి రెడీ అయిపోయిన తర్వాత ఇంకా వైషు వీళ్ళు కూడా అయితే నిద్ర లేచేసారు. ఇంకా చిన్నోడిని లాస్ట్లో లేపుతాను అనమాట, పాపం చిన్నోడు కదా. ఇంకా అందుట్లో హాఫ్ డేస్ అయ్యేసరికి ఎర్లీగా వెళ్ళాలి కదా, దానివల్ల ఇంకా వాళ్ళు త్వరగా నిద్ర లేవాల్సి వస్తుంది. ఇంకా అందుకని చిన్నోడిని పాపం వీళ్ళిద్దరూ రెడీ అయిన తర్వాత లేపుతాను అనమాట. సో ఇంక ఇక్కడైతే ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళు ఇంకా ప్రతి ఒక్కళ్ళు ఇలాగే ఉంటుంది కదా, పొద్దున్నే ఇంకా పిల్లలతోనే హడావుడి అంతా సరిపోతూ ఉంటుంది. ఇంకా మొత్తానికైతే ముగ్గురు ఫ్రెష్ అయిపోయారండి. ఇంకా హంసిక ఇంకా జున్నును కూడా లేపేసేసి తర్వాత వాడికి స్నానం అది చేపించేసాను. ఇంకా కర్రీ అయితే ఇందాక ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా వీళ్ళకి బ్రేక్ఫాస్ట్కి ఇప్పుడు పూరి అయితే వేసి ఇచ్చేసానంటే ఇంకా తినేసి స్కూల్కి వెళ్ళిపోతారు. ఇంకా కొంచెం లేట్ అయిందంటే మా హంసిక అయితే ఏడ్ చేసిద్ది అనమాట. తనకు టైం అంటే టైం కరెక్ట్గా వెళ్ళిపోవాలి ఇంకా అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంకా పూరి వేస్తున్నాను. ఇంకా హంసిక జడేసిన తర్వాత ఇంకా వైషుకు కూడా వేసేసాను. ఇంకా చిన్నోడు కూడా ముగ్గురు రెడీ అయిపోయారు. ఇంకా నా బ్రేక్ఫాస్ట్ కోసమే వెయిటింగ్ అనమాట వాళ్ళైతే. సో ఇంకా నేనైతే పూరి అయితే వేసేస్తున్నాను. ఇంకా వేసిన తర్వాత వాళ్ళకి తినిపించేసేస్తానులేండి. ఇంక ఇంట్లో అన్న ఉంటే వాళ్ళు తింటారు, కానీ ఇంకా మార్నింగ్ హడావుడిగా వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఇంకా వాళ్ళని తినమంటే ఇంకా నిదానంగా గంట సేపు తింటారు, టైం అయిపోతుంది. అందుకని ఎప్పుడైనా ఇంకా మార్నింగ్ టైంలో అయితే నేనే తినిపించేస్తాను. ఇంకా వాళ్ళకైతే ఇంకా లేకపోతే చిన్నగా తింటారు, ఇంకా టైం అవుతుందంటే ఇంక వద్దులే అని చెప్పి ఇంకా అక్కడే పడేసి వెళ్ళిపోతారన్నమాట. అందుకని చెప్పి నేనే తినిపించేస్తాను కూర్చొని. ఇంక ఇక్కడైతే పూరీలు అవి వేసేస్తున్నాను. ఇంక మధ్య మధ్యలో అయితే మా హంసి వచ్చి అడుగుతూ ఉండిద్ది అనమాట, అయిపోయిందా మమ్మీ, అయిపోయిందా, టైం అవుతుంది అని నన్ను చెక్ చేస్తూ ఉంటుంది అనమాట, కంప్లీట్ అయినాయా లేవా అని. సో ఇంకా వీళ్ళ ముగ్గురిని ఇంకా రెడీ చేసి పంపించేసరికి ఇంకా హడావుడి అయిపోయింది అనమాట. ఇంకా ప్రతిరోజు ఇంకా ఇట్లాగే ఉంటుంది. ఇంకా హాఫ్ డేస్ అయ్యేసరికి ఇంకా త్వరగా వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి స్కూల్కి మనకి ఇంకా కొంచెం వాళ్ళు త్వరగా రెడీ చేసి పంపించాల్సి వస్తుంది. సో ఫైనల్గా పూరీలు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకైతే వీళ్ళకి తినిపించడానికి అయితే కూర్చున్నాను. ఇంకా హంసికాకైతే పడుతుంటే ఇంకా ఏదో స్లిప్ టెస్ట్ ఉందంట. సో ఒకసారి రివిజన్ నైటే మొత్తం చదువుకుంది, మళ్ళీ ఒకసారి రివిజన్ చేసుకుంటుంది అనమాట. తినమంటే ఉండు మమ్మీ తింటాననిద్ది.
ఇంక తినవే టైం అవుతుంది అంటే చదువుకొని చదువుకొని అంటుంది. ఇంకా అట్లాగే గబగబా ఇంకా తర్వాత ఇంకా లేట్ అయిపోయింది నీకే అని చెప్పేసరికి ఇంకా అప్పుడు పెట్టించుకొని ఇంకా అప్పుడు తినేసింది అనమాట. ఇంకా వాళ్ళు తినిన తర్వాత ఇంకా ఫస్ట్ అది వాళ్ళు అయితే ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో అయితే లంచ్ ప్రిపరేషన్ అనమాట. ఇంకా మామూలుగా చిక్కుడుకాయలు ఉంటే వాటిని అయితే ఒలుస్తున్నాను. ఇంక ఈరోజు మామూలుగా గోరు చిక్కుళ్ళు ఉంటాయి కదా, సో అవన్నమాట. సో వాటిని అయితే ఒలిచేస్తున్నాను. ఇంక ఇవి ఒలిచేసేసి మళ్ళీ బీరకాయలు ఉన్నాయి, అవి కర్రీ చేయాలి. సో ఇంక ఈరోజు మా లంచ్లోకి ఇదనమాట, బీరకాయ ఇగురు, చిక్కుడుకాయ అనమాట. సో వీటిని అయితే ఇంకా ఒలిచేసి తర్వాత వాటిని కూడా ఇంకా బీరకాయలు ఒలిచేసరికి బీరకాయలు అంటున్నా, సారీ, చిక్కుడుకాయలు ఒలిచేసరికి చాలా టైం అయితే పట్టిద్ది. కొన్నిసార్లు అంతే కదా, ఈ దొండకాయలు ఇవన్నీ కట్ చేసేసరికి చాలా టైం పట్టిద్ది. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసానండి. ఇంకా కట్ చేసినవి ఇవన్నీ ఉండే చిక్కుడుకాయలన్నీ ఒలిచాను కదా, వాటన్నిటిని అయితే ఫస్ట్ పొయ్యి మీద కడిగేసేసి వేసేస్తున్నాను. ఇంకా ఉడుకుతూ ఉంటాయిలే అని చెప్పి అప్పటికే అవి వలవడానికి ఒక అరగంట సేపు పైనే పట్టింది అనమాట. అంతే, గోరు చిక్కుడుకాయ చిన్నగా పీస్ అంతా తీసేసి ఒలిచేయాలి కదా, లేకపోతే ఇంకా పీస్ అంతా మనం తినేటప్పుడు నోట్లోకి వస్తూనే ఉండిద్ది, అప్పుడు అంతగా తినబుద్ధి కాదు. ఇంకా బీరకాయలు కూడా నీళ్ళలో వేసి మంచిగా కడిగేసేసి ఇంకా తర్వాత వీటిని కూడా కట్ చేసేసేయాలి. ఇంకో పక్కన చిక్కుడుకాయ అయితే పొయ్యి మీద వేసాను కదా, ఇంకా కూడా ఉడుకుతుంది. కొంచెం ఉప్పు కూడా వేసేసి ఉడకబెట్టేసేస్తాం ఒకేసారి. ఇంకా ఉడుకుతూ ఉన్నాయి. ఇంకా తర్వాత అయితే బీరకాయలు కూడా కట్ చేసేసానులేండి. ఇంకా ఆ తర్వాత బియ్యం కూడా కడిగి పెట్టేస్తున్నాను. మనకి ఏదన్నా ఒక పని లేట్ అయిందంటే ఇంకా తర్వాత అంతా పనులు అట్లాగే నిదానంగా లేట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అంటే ఒక పని ఏదైనా ఎగస్ట్రా ఉందనుకోండి మనం రోజు చేసుకునే పనుల్లో, ఇంకా ఆ పనితో మనకు మామూలుగా రెగ్యులర్గా అవ్వాల్సిన పనులన్నీ ఇంకా లేట్ అయిపోతాయి. మామూలుగా అయితే మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోగానే ఏమన్నా కట్ చేసే ఉంటే కట్ చేసేసి ఇల్లు తుడిచేసేసి ఇంకా నేను ఫ్రెష్ అయిపోయేసి దేవుడికి పూజ అది చేసుకుంటాను అనమాట. ఆ రోజు ఏంటంటే ఇంకా వడియాలు పెట్టాలి అని చెప్పేసి ఇంకా మా పిల్లల్ని స్కూల్కి పంపి 8 కల్లా వెళ్ళిపోతారు కదా, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వడియాలు అవన్నీ పెట్టేసామన్నమాట అత్తయ్య నేను. ఇంకా వడియాలు పెట్టేసిన తర్వాత ఇంక మిగతా పనులన్నీ చేసామన్నమాట. ఇంకా అందుకని ఇంకా సరిపోయిందనమాట. ఇంకా మా పిల్లలు మార్నింగ్ నుంచి ఇంకా మా పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేంత వరకు సరిపోయింది ఇంక ఈ పనితోనే. ఇంకా వాళ్ళు వచ్చేవాళ్ళు 12:30కి వస్తారనమాట, హాఫ్ డేస్ కదా, 12:30కి వస్తారు. ఇంకా వాళ్ళు వచ్చిన దాకా పనులు చేస్తానే ఉన్నానమాట. ఇంకా తర్వాత ఇందాక చిక్కుడుకాయలు ఉడకబెట్టా అని చెప్పాను కదా, ఇంకా ఉడికిన తర్వాత వాటిని కూడా తాలింపు పెట్టేశాను. బీరకాయలు కూడా కట్ చేసి దాన్ని కూడా తాలింపు పెట్టేస్తాను అనమాట. రెండు అయితే కర్రీస్ అవుతున్నాయి. ఇంకా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేస్తానులేండి. మామూలు ఏదైనా కర్రీ చేయాలన్నా ఇంకా హైలో పెట్టేసి హడావుడిగా కాకుండా. ఇంకా రాగి జావ అంటే మేము రెగ్యులర్గా తాగుతాం కదా, సో ఆ రాగి జావ కూడా కాచేసాను. అందులో కొంచెం బెల్లం కూడా వేసేసి ఇంకా కలబెట్టేస్తున్నాను అనమాట. ఇంకా అత్తయ్య వాళ్ళకైతే బెల్లం వేయము, ఇంకా అందుకని మామూలుగా స్టవ్ మీద ఉన్నప్పుడు వేయను అనమాట బెల్లము. ఇంకా అత్తయ్య వాళ్ళు కొంచెం తీసి పెట్టిన తర్వాత ఎట్లాగో వేడిగానే ఉంటుంది కదా, ఇంకా అప్పుడైతే బెల్లం వేస్తాను. ఇంకా అప్పుడు కరిగిపోయింది ఈజీగానే బెల్లం అది.
ఇంకా రాగి జావ అది ఇంకా బాగా కాలుతుందిలే అని చెప్పి బెల్లం వేసి కొంచెం కలబెట్టేసి బట్టలు అయితే మిషన్లో వేసాను కదా ఇందాక, అవైతే అయిపోయినాయి. ఇంకా వాటిని అయితే ఇప్పుడు తీసి ఆరేస్తున్నాను. ఇంక ఈ బట్టలు అవన్నీ ఆరేసేసిన తర్వాత అయితే ఇంకా మామూలుగా అన్నం అది కూడా నా ఇందాకే బియ్యం అయి కడిగి పెట్టాను కదా, సో అవి కూడా వండేసేయాలి. ఇంకా హడావుడి అయిపోయింది అనమాట ఆ రోజు అయితే. ఇంకా నేను ఇంకా ఫ్రెష్ అవుతా ఉన్నా కూడా ఇంకా టైం సరిపోలేదన్నమాట. మళ్ళీ పిల్లలు ఇంటికి వచ్చే టయానికి వంట రెడీగా చేసి పెట్టాలి. కొన్నిసార్లు ఇంటికి రాగానే ఇంకా అన్నం పెట్టేయమని అడుగుతారనమాట. ఇంకా అందుకని చెప్పి సో అందుకే ఫస్ట్ వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అవుదాంలే అని చెప్పి ఇంకా ఊరుకున్నాను అనమాట. కొన్నిసార్లు ఇంటికి రాగానే ఏదైనా ఆటలు ఆడతారు, కానీ కొన్నిసార్లు మాత్రం రాగానే అన్నం పెట్టి మమ్మీ అంటారు. ఇంకా టైంకి మనం కంప్లీట్ అవ్వకపోతే ఎట్లాలే అని చెప్పేసేసి ఫస్ట్ వంట అయితే ఫినిష్ చేస్తున్నాను. ఇంకా చిక్కుడుకాయ కంప్లీట్ అయిపోయింది, ఇంకా బీరకాయ ఉంది, ఇంకా అన్నం కూడా పెట్టేసేసాను స్టవ్ మీద. ఇంక ఇది వచ్చి నూనె అంతకుముందు వడియాల వేగించినప్పుడు అంత నలకలు నలకలు పడి ఉన్నాయి అనమాట. అందుకని టీ వడగడతాం కదా, సో దాంతో అయితే వడగట్టేస్తున్నాను. అట్లా నలక నలకలుగా ఉన్న చూస్తుంటే మనకే కొంచెం చిరాగ్గా ఉండిద్ది ఆ నూనెని చూస్తుంటే. సో అందుకని చెప్పి ఇంకా టీ వడగట్టే దాంతో అయితే వడగట్టేసి పక్కన పెట్టేసేసాను. ఇంకైతే ఇదిగోండి ఇంకా స్టవ్ మీద అన్నం అయితే ఉడుకుతుంది, చిక్కుడుకాయ కంప్లీట్ అయిపోయింది, బీరకాయ కూడా ఇంకా కొంచెం ఒక 5 మినిట్స్ అయితే ఆపేసేయచ్చు. ఇంకా కొంచెం షింకులో అంట్లు ఉంటే అవన్నీ తోమేసేసాను. ఇంక ఇవి వచ్చేసి దోశకి గ్రైండర్ వేయాలన్నమాట. దోశకి ఇడ్లీకి రెండింటికి అయితే అత్తయ్య నానబెట్టేశారు. సో వీటిని అయితే గ్రైండర్ వేయాలి. సో పనులన్నీ ఇంకొకదాని తర్వాత ఒకటి అలా కంటిన్యూగా ఆగకుండా <laughs> వస్తున్నాయి. కొన్నిసార్లు అంతే, కొంచెం కూడా మనం ఖాళీ ఉండకుండా ఆ రోజంతా ఫుల్ డే పని చేస్తూనే ఉన్నట్లు అనిపిస్తుంది. కొన్నిసార్లు అయితే ఇంకా ఆ రోజంతా ఖాళీగానే ఉన్నట్లు అనిపిస్తుంది అనమాట. సో బట్టలన్నీ ఆరేసేసాను కదా. ఎండ చూడండి, ఎండాకాలంలో అసలు ఎట్లా ఉన్నాయో, ఇప్పుడే ఇట్లా ఉన్నాయి, ఇంకా నెక్స్ట్ మంత్కి అదిరిపోతాయేమో ఎండలు, అట్లా ఉంది. సో ఇంకా నా పనులన్నీ చెప్పించాను కదా, సో అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అట్లా లైన్గా కంటిన్యూ అవుతుంది. ఇంక బట్టలన్నీ ఆరేసేసిన తర్వాత అయితే ఇంకా ఇందాక జావ కాసాను కదా, ఇంకా అదైతే పోసుకున్నాను అనమాట, తాగుతున్నాను. ఆల్మోస్ట్ మా పిల్లలు కూడా ఇంటికి వచ్చే టైం అయిందనమాట, 12:15 అట్లా అయిపోయింది టైం. ఇంక వాళ్ళు కూడా ఇంటికి వచ్చేసేస్తారు. ఇంకా నా పని మాత్రం చూడండి అవుతానే ఉందన్నమాట. చెప్పాను కదా, ఇదిగోండి వడియాలు పెట్టాము మార్నింగ్ అని. సో ఇంకా ఇవి పెట్టేసరికి ఒక అట్లా ఒక గంట సేపు పట్టిందనమాట. ఇంకా మనకి ఒక గంట సేపు పని లేట్ అయ్యేసరికి ఇంకా మిగతా పనులన్నీ అట్లా అట్లా లేట్ అయిపోయినాయి. ఇంకా ఇక్కడ రెండు వైపులా వడియాలు పెట్టేసరికి ఇంకా కొంచెం లేట్ అయింది. ఒక పక్కన అత్తయ్య పెట్టేశారు, ఇంకో పక్కన అయితే నేను పెట్టేసామన్నమాట. ఇంకా మొత్తానికైతే అలా అయితే జరిగిందనమాట. ఈరోజు మా పిల్లలు స్కూల్ పొద్దున్న నిద్ర లేచిన కాడ నుంచి మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేంత వరకు ఖాళీ లేకుండా పని తెమ్మట పని, పని ఎమ్మట పని అని సరిపోయింది. కొన్నిసార్లు అయితే ఒక రోజంతా ఖాళీగానే ఉన్నట్లు అనిపిస్తుంది. పని ఉన్నప్పుడు విసుగ్గా ఎట్లా ఉంటుందో, పని లేకుండా ఖాళీగా ఉన్నప్పుడు కూడా విసుగ్గానే ఉండిద్ది అనమాట. మరీ అంత ఖాళీగా కూర్చోవాలన్నా కూర్చోలేము. ఇదిగోండి మా పిల్లలు ఇంటికి కూడా వచ్చేసేసారు. ఇంక ఇదిగోండి హంసీ కూడా వచ్చేసింది. లాస్ట్లో అయితే పాపం మా చిన్నోడు ఏడుస్తా వచ్చాడనమాట.
ఎందుకురా ఏడుస్తున్నావు అంటే అంత ఎండలో ఉంటే ఆ ఎండలో అంట వాడు బయట కొంతసేపు అట్లా తిరిగి రావాలంట బండి మీద, ఇంక ఈ ఎండలో వద్దులే ఈవినింగ్ పోదాంలే అని చెప్పేసరికి ఇంకా దానికోసం పాపం ఏడుస్తా వచ్చాడు. ఇంక ఏడుస్తున్నాడు కదా అని ఆ ఎండలో తిప్పడం ఎందుకులే, ఒక 5 మినిట్స్ అయితే వాడే అడ్జస్ట్ అయిపోతాడులే అని ఇంకా ఆమెను తీసుకొచ్చేసారు. వీడియో కూడా ఇక్కడ ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ take care, bye bye, thanks for watching. చూడండి ఎంత ఎండగా ఉందో.